వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు మాసంలో కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితిని చూసినప్పుడు ఈ రాశి వారికి జన్మరాశిలోనే వక్రించినటువంటి శనేశ్వరుడు, అలాగే రెండవ స్థానమందు రాహువు, చతుర్థ స్థానమందు గురుకుజులు, షష్ఠ స్థానమందు రవిబుధులు, అష్టమమందు శుక్రకేతువుల యొక్క సంచారం ఉన్నది. ఇక్కడ కుంభరాశి వారికి యోగించేటువంటి గ్రహాలను గనక చూస్తే రెండవ స్థానమందు రాహు యోగిస్తూ ఉన్నారు, షష్ఠ స్థానమందు రవిబుధులు యోగిస్తూ ఉన్నారు, అష్టమంలో శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. 16వ తారీఖు దాటాక రవి యొక్క అనుకూలత కొంత తగ్గుతుంది, సప్తమంలోకి రవి వెళతారు. ఇలా చూసుకున్నప్పుడు కుంభరాశి వారికి ఇది సానుకూలమైనటువంటి మాసంగానే చెప్పవచ్చును. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆర్థికంగా ఉండేటువంటి పరిస్థితులు కనుక పరిశీలనం చేస్తే చతుర్థమందు కుజుడు, చతుర్థమందు గురుడు కూడా కొంత మానసిక భయానికి కారణమవుతారు. భాగ్యహానిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయ. ప్రత్యేకించి ఈ మాసంలో బంధువులతోటి సఖ్యత దెబ్బతింటుంది, కుటుంబ సభ్యులతో ఉండేటువంటి సఖ్యత దెబ్బతింటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా ఒక తాటి మీద ఉండకుండా రకరకాలుగా విచ్ఛిన్నమైపోతారు. ఎవరి మాటని ఎవరు కూడా లెక్క చేయకుండా ఒక ఐకమత్యం అనేటువంటిది లేకుండా కొంత కుటుంబ వ్యవస్థ అనేటువంటిది కొంత విచ్ఛిన్నం అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరి దగ్గరికి అయితే వెళ్ళి మీ బాధలు చెప్పుకోకూడదో అటువంటి వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క బాధను చెప్పుకోవడం ద్వారా వారు మిమ్మల్ని లోకు పట్టడం, లేదా మిమ్మల్ని సూటిపోటి మాటలతోటి వాళ్ళు తదుపరి వేధిస్తూ ఉండడం, అయ్యో మనం వీడి దగ్గరికి ఎందుకు వెళ్ళాం, వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు చెప్పుకున్నాం అనేటువంటి బాధ అది కుంభరాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలను కనుక చూసినప్పుడు ఆర్థికంగా ఈ రాశి వారికి అంత ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు. అయినప్పటికీ కొంత అనవసరమైనటువంటి ఖర్చులు మీ స్తోమతకి మించి ఈ విషయం, ఈ ఖర్చు ఇది మనకి అనవసరం అని తెలిసినప్పటికీ కూడా కొంత ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి స్థితులు కొన్ని కొన్ని సందర్భాల్లో మీ గురించి మీరు కాకుండా ఇతరుల కోసమై, బంధువర్గం కోసమై, లేదా ఎదుటివాడి మెప్పుని పొందడం కోసమై ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట 10 రూపాయలు ఖర్చు పెడుతూ ఉండడం, దానివల్ల కొంత ఎక్కువగా ధనాన్ని నష్టపోవాల్సి రావడం, మీకోసం కానీ మీ కుటుంబ సభ్యుల కోసం కానీ డబ్బు ఖర్చు పెట్టకుండా మీరు కష్టపడ్డటువంటి సంపాదన అంతా కూడా అన్యుల కోసమై, వ్యసనాల కోసమై ఖర్చు పెడుతూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా కుంభరాశి వారిలో ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి.
అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాలను కనుక పరిశీలనం చేస్తే అటు ఆరోగ్య సమస్యలు కనబడడం లేదు, కానీ మానసికమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. పోనీ ఎవరికైనా ఈ సమస్య చెప్పుకుంటే ఇది బహిర్గతమైతే మరలా దీనివల్ల మన స్థాయి ఏమవుతుంది, మన పరువు ఏమవుతుంది, లేదా పలానా సమస్యతో నేను బాధపడుతున్నానని ప్రత్యేకించి మనసు విప్పి ఎవరికీ చెప్పుకోలేనటువంటి పరిస్థితులు కొన్ని కుంభరాశి వారికి ఉంటాయి. ఆ మానసిక వ్యధ మాత్రం కొంత ఈ మాసంలో ఎక్కువగా ఉంటుంది. దైవ దర్శనాలు చేద్దామనుకున్నా కుదరవు. ముఖ్యంగా దేవాలయాలకు వెళ్ళడానికే కుదరదు. ప్రత్యేకించి ఏదైనా నియమనిష్టలతోటి పోనీ ఉపవాసం చేద్దామన్నా కూడా శరీరం సహకరించదు. మనసు స్థిరత్వం ఉండదు, ఏకాగ్రత ఉండదు. ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఆలోచన ఉంటుంది. దీనివల్ల ఒకచోట దృష్టిని కానీ ఒకచోట ఏకాగ్రతను కానీ నిలపలేకపోతారు. ఎప్పుడైనా ఏదైనా ఒక పని చేయాలంటే మీ సొంత ఆలోచన మీద వెళ్లకుండా ఎప్పుడు పక్కవారి యొక్క ఆలోచనల మీద ముందుకు పోతూ ఉంటారు. దానివల్ల సరైనటువంటి స్థాయిలో మీకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఈ పని నేను చేశాను, నా వల్లే అయింది అనేటువంటి సాటిస్ఫాక్షన్ లేకుండా ఇతరులకి ఆ క్రెడిట్ అంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ఈ మాసంలో ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలకు వస్తే ఉద్యోగం సజావుగానే ఉంటుంది. ఆకస్మికంగా వచ్చినటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో వాటిని తట్టుకుని నిలబడగలుగుతారు. మీకు సరైనటువంటి సమయానికి సహాయ సహకారాలు అందగలుగుతాయి. ప్రత్యేకించి ప్రభుత్వ ఉద్యోగం చేసేటువంటి కుంభరాశి వారి మీద కొంత నీలాపనిందలు రావడానికి అవకాశం ఉంటుంది. శత్రువుల యొక్క దాడి అధికంగా ఉంటుంది. స్థానచలనము, ఉద్యోగ మార్పుకే చేసేటువంటి ప్రయత్నాలు కొంత ఆలస్యంగా ఫలితాలను ఇస్తూ ఉంటాయి. స్థిరమైనటువంటి ఉద్యోగం కోసం చేసేటువంటి ప్రయత్నాల్లో కొంత జాప్యం అధికంగా ఉంటుంది. వ్యాపార పరంగా కుంభరాశి వారికి ఇది మిశ్రమమైనటువంటి కాలము. వ్యాపార విస్తరణకి ఇది మంచి సమయం కాదు. వ్యాపార పరంగా ఆ లాభానికైతే అవకాశం ఉంటుంది, అంటే ఆదాయం వచ్చేటువంటి స్థితిగతులే కనబడుతూ ఉన్నాయి. ఇక స్త్రీలలో ప్రత్యేకించి ఈ గ్రహ సంపత్తి కొంత మానసిక స్థైర్యానికి అవకాశాన్ని ఇస్తుంది. ఎప్పుడూ లేనటువంటి విధంగా కొన్ని పనులు భుజం మీద వేసుకుని ముందుకు వెళతారు. గృహిణులు ప్రత్యేకించి కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉండడం, అలాగే కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి తీర్థయాత్ర సందర్శనం చేస్తూ ఉండడం స్త్రీలకు సాధ్యమవుతుంది. అలాగే ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు కొంత లాభపడడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి ఉద్యోగంలో శాలరీ పెరగడానికి, పదోన్నతులకి అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. సుబ్రహ్మణ్య ఆలయంలో మంగళవారం దీపారాధన చేస్తూ ఉండడం మంచి ఫలితాలకి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క స్తోత్రము, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణాదులు ఈ మాసంలో మంచి ఫలితాన్ని ఇస్తాయి. స్వస్తి.